మేము మా ఎకాలజీ సెంటర్ తరఫున ఈ నెల 17వ తేదీ World Day to Combat Drought and Desertification అనేటువంటి ఈ అంతర్జాతీయ దినాన్ని మేము జరుపుతున్నాము. దీన్ని కరువు ఎడారి నివారణ దినము అని చెప్పినని ప్రపంచవ్యాప్తంగా మరి ఐక్యరాజ్య సమితి ఇచ్చిన పిలుపు మేరకు అన్ని దేశాల్లోనూ ఈ కార్యక్రమాన్ని నడుపుతున్నారు. 1994వ సంవత్సరం నుంచి ఈ విధంగా మరి కరువులపైన ఎడారీకరణ పైన దృష్టి పెట్టి మరి అటువంటి ఈ సమస్యలు ఏ ప్రాంతంలో అయితే ఎదుర్కొంటున్నారో ఆ ప్రాంతాల్లో దీనిపైన తగిన చర్యలు తీసుకునేదానికి ప్రభుత్వాలను ప్రజలను జాగృతం చేయాలనేటువంటి ఉద్దేశంతో ఐక్యరాజ్య సమితి ఈ జూన్ 17న ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పినని నిర్ణయించడం జరిగింది. మరి మా సంస్థ ఈ కార్యక్రమాన్ని దాదాపు 15 సంవత్సరాలుగా జరపడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా ఎకాలజీ సెంటర్గా మేము కరువు పైన, ఎడారీకరణ పైన, తర్వాత వాతావరణ మార్పులు ఈ అంశాలపైన పనిచేస్తున్నాం కాబట్టి ఆ అంశం పైనే కేంద్రీకరించాలనేటువంటి ఉద్దేశంతో ఈ సంవత్సరం ఈ కార్యక్రమాన్ని ఒక ప్రత్యేకమైనటువంటి నినాదంతో మేము ఏర్పాటు చేయాలని చెప్పి భావించడం జరిగింది. మరి అనంతపురం జిల్లా కరువులకు, ఎడారీకరణకు, వాతావరణ మార్పులకు మూడు రకాలుగా కూడా బాగా తీవ్రంగా గురి అవుతున్నటువంటి సందర్భం మనం గమనిస్తున్నాం. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఆలోచన చేసినప్పుడు ఇప్పటి వరకు మరి కరువుకు కానివ్వండి, ఎడారీకరణకు కానివ్వండి, అదేవిధంగా వాతావరణ మార్పులను ఎదుర్కోవడానికి కానివ్వండి, ఏమి పరిష్కార మార్గాలు ఉన్నాయి అని చెప్పి అన్నప్పుడు మరి వ్యవసాయం దృష్టి నుంచి చూసినప్పుడు, రైతుల దృష్టి నుంచి చూసినప్పుడు మనము ప్రకృతి వ్యవసాయమే ఒక ముఖ్యమైనటువంటి పరిష్కారము అని చెప్పిన అనేది ప్రపంచవ్యాప్తంగా అందరూ చెప్తున్నటువంటి ఒక నినాదం అన్నమాట. అన్ని దేశాల్లోనూ ఈ మధ్య ఈ కార్యక్రమం ఇటువంటి సమస్యలపైన దృష్టి ఎక్కువ పెట్టడం జరిగింది. అందరూ కూడా మనం చేస్తున్నటువంటి వ్యవసాయ విధానం ప్రకృతికి చాలా విఘాతం కలిగించేటువంటి పరిస్థితుల్లో ఉంది, చాలా నష్టం చేస్తున్నది. ప్రకృతికి నష్టం చేయడం అంటే మన ఎన్విరాన్మెంటు, ఎకాలజీ, బయోడైవర్సిటీ ఇవన్నీ కూడా బాగా దెబ్బతింటున్నాయి. వీటితో పాటు ప్రజారోగ్యం బాగా దెబ్బతింటుంది. మనం తినేటువంటి ఆహారం బాగా కలుషితమైపోయి పబ్లిక్ హెల్త్ అనేది కూడా బాగా దెబ్బతింటున్నది. నేల, నీరు ఇవన్నీ కూడా బాగా కలుషితమైపోతున్నాయి. మరి నిజంగా మనం మళ్ళీ వాటిని బాగు చేయాలంటే కూడా బాగు చేయలేనంత కలుషితమైపోతున్నటువంటి పరిస్థితిని మనం గమనిస్తున్నాం. కాబట్టి వీటిని ఎదుర్కోవాలని చెప్పినంటే మరి ప్రకృతి వ్యవసాయ విధానమే ఏకైక పరిష్కారం అని చెప్పని చాలామంది పరిశోధనా సంస్థలు, శాస్త్రజ్ఞులు మరి చెప్తూ ఉన్నారన్నమాట. సో దానికోసం అని చెప్పినంటే మేము కూడా గత 20 సంవత్సరాలుగా 30 సంవత్సరాలుగా మేము వాటర్ షెడ్ కార్యక్రమాలు, తర్వాత ప్రకృతి వ్యవసాయ కార్యక్రమాలు, వాతావరణ మార్పులకు తట్టుకునేటువంటి వ్యవసాయ విధానాలు, వీటన్నిటిపైన కూడా పనిచేస్తూ వచ్చినాం. అయితే ఇప్పుడు గత 2-3 సంవత్సరాల నుంచి మేము కూడా చాలా ఫోకస్డ్గా మరి వాతావరణంలో మార్పులు ఏమొస్తున్నాయి ఇప్పుడు, మరి ఆ వాతావరణంలో వచ్చేటువంటి మార్పులను తట్టుకోవాలంటే మరి మనం ఏ విధంగా మన వ్యవసాయ పద్ధతులను మార్చుకోవాలనే దానిపైన పనిచేయడం అనేది జరుగుతుంది. దానికోసం అని చెప్పినే ప్రపంచవ్యాప్తంగా కూడా చెప్పేది ఏంటంటే మనం వ్యవసాయం చేసేటువంటి విధానాల్లో మార్పులు చేసుకోవాలా, ప్రకృతికి అనుకూలంగా ఉండేటువంటి వ్యవసాయ విధానాలు మనం పాటించాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు మనం పాటిస్తున్నటువంటి వ్యవసాయ పద్ధతుల్లో చాలా మార్పులు తీసుకుని రావాల్సింది. ముఖ్యంగా రసాయనాల వినియోగంలో చాలా మార్పులు తీసుకుని రావాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రసాయనాల వినియోగం వల్లనే ఈ ప్రకృతి విధ్వంసం అనేది జరుగుతూ ఉన్నదన్నమాట. మరి ఈ మధ్య మరి గత 5-10 ఏళ్ళుగా రసాయనాల వినియోగంలో కూడా చాలా గణనీయమైనటువంటి ఒక మార్పు ఏమంటే ఎక్కువ ఈ కలుపు తీసేదానికి చాలా బలమైనటువంటి కలుపు మందులను వాడుతున్నారు అనమాట. అంటే లేబర్ ప్రాబ్లం ఉంది అని చెప్పినని కలుపు తీసేదానికి ఇంతకుముందు మనుషులను పెట్టుకునేవాళ్ళు, ఇప్పుడు మనుషులు దొరకడం లేదు అని చెప్పినని ఆ మందులు కలుపుతున్నారు. ఆ మందులు కలిపితే ఆ మొక్కలను చంపుతాయి. అంటే వాళ్ళు తయారు చేసింది అయితే ఫలానా మొక్కలను బతకనీయకుండా చంపాలనేటువంటి ఒక విషాన్ని వాళ్ళు తయారు చేస్తారు. అయితే ఆ విషాన్ని మనం భూమిలో వేసినప్పుడు అది ఆ మొక్కలను ఒకదాన్నే చంపదు, అన్నిటినీ కూడా కలుషితం చేస్తుంది. చంపలేకపోతే కూడా కలుషితం అనేది చేస్తుంది. దానివల్ల చాలా ఎక్కువ తీవ్రంగా క్యాన్సర్ లాంటి జబ్బులు వస్తున్నాయి అని చెప్పండి నిన్న మొన్న కూడా ఒక పెద్ద ఆర్టికల్స్ రావడం అనేది కూడా జరిగిందనమాట. ఇవంతా కూడా విధ్వంసకరంగా ఉంటున్నాయి ఇటువంటి ప్రాక్టీసెస్ అన్నీ కూడా వ్యవసాయంలో. కాబట్టి ఇవన్నీ కూడా మనం స్వస్తి పలకాల్సినటువంటి అవసరం ఉంది. మరి మనిషి అనేవాడు ప్రకృతికి ధర్మకర్తగా ఉండాలి కానీ ఒక ప్రకృతికి ధ్వంసకారుడుగా ఉండకూడదు అని చెప్పి అనేది ముఖ్యమైనటువంటి నినాదం అన్నమాట. సో ఆ విధంగా మనం ఆలోచన చేసినప్పుడు ప్రకృతి అనుకూల వ్యవసాయ విధానాలను మనం ప్రవేశపెట్టాలనేటువంటి ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని ప్రత్యేకించి ప్రకృతి వ్యవసాయం మరి ఏ విధంగా వాతావరణ మార్పులకు తట్టుకోగలుగుతుంది, ఏ విధంగా ఎడారీకరణను నివారించగలుగుతుంది, ఏ విధంగా కరువులను కూడా అధిగమించగలుగుతుంది అనేటువంటి థీమ్ను ఇప్పటికే అనంతపురం జిల్లాలో చాలామంది రైతులు చేసి చూపిస్తున్నారు. అటువంటి రైతులను మనం ముందర పెట్టి వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు చేసే దానివల్ల ఏ విధంగా మరి వ్యవసాయంలో వాళ్ళు ప్రకృతికి అనుకూలంగా వ్యవసాయాన్ని వాళ్ళు మార్చగలుగుతున్నారు. సో అటువంటి వాళ్ళను మనం ఆదర్శ రైతులుగా తీసుకొని వాళ్ళ యొక్క వ్యవసాయ విధానాన్ని మరి మిగతా రైతులు కూడా తెలియజేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మేము ఏర్పాటు చేయడం అనేది జరిగింది. మేము ఈ ప్రకృతి వ్యవసాయ విధానాలను పాటించాలా అని చెప్పినని మేము చాలా కాలంగా పనిచేస్తున్నాం. ముఖ్యంగా మనం గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా యాక్చువల్గా ప్రకృతి వ్యవసాయం పైన ప్రపంచంలోనే అతిపెద్ద ప్రకృతి వ్యవసాయ కార్యక్రమాన్ని మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నడుపుతూ ఉందన్నమాట. APCNF అంటారు, రైతు సాధికార సంస్థ అని చెప్పి మీకు తెలుసు. విజయ్ కుమార్ సార్ గారి నాయకత్వంలో మరి ఆంధ్రప్రదేశ్ న్యాచురల్ ఫార్మింగ్ ప్రాజెక్ట్ అని చెప్పి అనేది నడుపుతున్నారు. దాని కింద చాలామంది రైతులు వాళ్ళను రసాయనాలు లేని వ్యవసాయం వైపు ఒక పర్మనెంట్ అగ్రికల్చర్ అంటారు. ఒక రకంగా చెప్పాలంటే పర్మాకల్చర్ అంటారు కదా. పర్మాకల్చర్ అంటే ఇంతకుముందు ఎక్కువ వృక్ష పంటలతోనే ఉండేదన్నమాట. ఇప్పుడు పర్మాకల్చర్ అంటే వృక్ష పంటలతో పాటు కార్తె పంటలు కూడా కలిపి పంటల విధానాన్ని ఏర్పాటు చేసి ఒక్కసారి పంట పెడితే నీ పొలంలో ఇంకా దాన్ని తీయనవసరం లేకుండా వచ్చే పంటలు వస్తుంటాయి, ఒడుపుకునే పంటలు ఒడుపుకుంటుంటారు, మళ్ళీ నాటి విత్తనాలు నాటుతుంటారు. నిరంతరంగా అడవి ఏ విధంగా అయితే పచ్చదనంగా ఉంటుందో నీ పొలం కూడా అదే విధంగా పచ్చదనంగా ఉండాలా. అక్కడ ఏమాత్రము రసాయనాలు ఉపయోగించాల్సినటువంటి అవసరం లేదు. ఇటువంటి విధానాలను, నమూనాలను మన <clears throat> ప్రభుత్వం కూడా తయారు చేసినటువంటి పరిస్థితి మనకు ఉంది. వేరే రాష్ట్రాల్లో కూడా దీన్ని అనుసరిస్తూ ఉన్నారు. మేము కూడా దాన్నే కొంతవరకు అనుసరిస్తూ ఉన్నాము. ఇంకా రైతులతో కూడా, రైతులు కూడా చేస్తున్నారు. వాళ్ళు చేసేటువంటి పద్ధతులు, తర్వాత మన ప్రభుత్వం చేసేటువంటి పద్ధతులు, ఇవన్నీ కూడా మనం ప్రకృతి అనుకూలంగా మలుచుకునే దానికి అవకాశం కల్పిస్తున్నారు. కాబట్టి దీన్ని ఫోకస్ చేయాలనేటువంటి ఉద్దేశంతో మేము ఈ నెల 17వ తేదీ చేసేటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం అనేది జరుగుతుంది. మీరందరూ కూడా మాతో సహకరించాలని చెప్పనని నేను కోరుకుంటున్నాను.
ఈ కార్యక్రమానికి.